గత ఐదేళ్లుగా పోస్టింగ్ లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వివిధ లూప్ లైన్లో ఉండి వచ్చారు. టీడీపీ ప్రభుత్వంలో కొత్త పోస్టింగులు వచ్చాయి. అనుకున్న వారికి అనుకున్న విధంగా పోస్టింగులు సాధించుకున్నారు. ఆవురావురమంటున్నారు. ఎవరు వారు? ఆవురావురమంటున్న వెంకటాచలం పోలీసులకు దళితులు దొరికారు. ఓ మహిళ ఇచ్చిన కేసులో ఆరుగురు యువకులను వెంకటాచలం పోలీస్ స్టేషన్ తీసుకువచ్చి చితక బాదారు. గొడ్డును బాదినట్టు బాదారు. కేసులు ఒప్పుకోవాలంటూ ఒత్తిడి తీసుకువచ్చారు. వీరి దాడిలో C I Subbarao, S I Vishwanath Reddy, constable సుమన్లు పాల్గొన్నట్టు దళితులు ఆవేదన చెందుతున్నారు. కొత్తగా పోస్టింగ్ వచ్చింది, సింహం ఆకలి మీద ఉన్నట్టు దళితులపై మారణకాండ లాఠీని రులిపించారు పోలీసులు. ఈ సంఘటన నెల్లూరులో సంచలనంగా మారింది, హృదయ విదారకంగా మారింది. ఈ సంఘటనపై దళిత సంఘాలు ఏకమవుతున్నాయి. దళితులపై ఇలాంటి దాడి చేయడం ఏమిటంటూ ప్రశ్నిస్తున్నాయి.
వీళ్ళు కేసు పెట్టారు. వాళ్ళ కేసు మాత్రం తీసుకోవాలా. ఏ నుంచే తీసుకుపోయి ముత్తుకూరు ఎస్ఐ సుమన్ తీసుకొచ్చి పక్క ప్లాన్తో పిల్లకాయలు నలుగురిని బాగా కొట్టి ముత్తుకూరు లేని ఆరు మందిని కొట్టి వెంకటేచలం నుంచి ముత్తుకూరు నుంచి వెంకటేచలం తీసుకొచ్చి వెంకటేచలం నుంచి ఏ తీసుకొచ్చి వదిలిపెట్టేసిపోయారు. వాళ్ళు కొట్టిన వాళ్ళకి ఏమి ఏమి దెబ్బలేం లేవు, వీళ్ళకి మాత్రం పక్క చెయ్యి కూడా ఇరిగిపోయింది. పిల్లలకి ఏదో ఒక న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం నాన్న.
సుమన్ అంటే ఎవరమ్మా?
Constable Muthukur S I, Muthukur constable.
Constable, Muthukur constable.
C I నిన్న సిఐ ఇంటి వాడికి వచ్చి అడిగితే మీరందరినీ ఎత్తి లోపలేసేస్తాను బయటికి పోండి అని చెప్పాడు.
మీరు మాలోళ్ళని ఎత్తి లోపలేస్తాము అని చెప్పాడు.
లోపలేస్తామని చెప్పాడు వీడికి.
తక్కువగా మాట్లాడుతున్నారు.
అంతే మాలోళ్ళని ఎత్తి లోపలేస్తున్నాడు. ముత్తుకూరు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి, కానిస్టేబుల్ సుమను కలిసి మా పిల్లల్ని కొట్టి తీసుకొచ్చి వాళ్ళ వెహికల్లో వెంకటాచలం స్టేషన్ వేశారు. రాత్రి వరకు మాకు ఇన్ఫామ్ లేదు, పిల్లలు ఏమయ్యారో తెలీదు, మాకు అసలు ఏం చెప్పలేదు.
ఇందాక ఆడవాళ్ళని కానీ చూడకుండా మాట్లాడారమ్మా మిమ్మల్ని? ఆడవాళ్ళని కానీ చూడకుండా మాట్లాడారా?
ఆడోళ్ళని కూడా చూడట్లేదు అసలు పోలీసు వాళ్ళు. ఎక్కడికి పోతే మాకు న్యాయం జరుగుతుంది? జరగాల్సిన న్యాయస్థానంలో న్యాయం జరిగినప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి? మీరు రెడ్లు రెడ్లు కాంప్రమైజ్ మా పిల్లల్ని ఆడుకుంటారా? మీకైతే పాత కష్టం మా పిల్లల్ని ఆడుకుంటారా? మా ఉద్యోగం, మా పిల్లల ఉద్యోగాలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏమైపోవాలి? మేము అడగలేమనే? మేము మాలమాదిగోళ్ళమనే? మేము దళితులమనే? ఎందుకు మమ్మల్ని హింసిస్తున్నారు? ఇప్పుడు కోర్టు పెట్టాలంటున్నారు. వాళ్ళ ఒంటి మీద గాయాలు ఎట్లాగున్నాయి? లోపలికి ఎంటర్ కానియట్లేదు మమ్మల్ని. మమ్మల్ని కేసు కట్టి ఎఫ్ఐఆర్ కట్టి లోపలే మొత్తం లోపలేమని చెప్తున్నాం. రావాలి, సుమన్ సస్పెండ్ అవ్వాలి, ముత్తుకూరు విశ్వనాథ్ రెడ్డి సస్పెండ్ అవ్వాలి, వెంకటేశ్వర సిఐ సుబ్బారావు గారు సస్పెండ్ అవ్వాలి.